SIMHAASANAM టీవీ స్వాగతం అండి. పవన్ పాలి'ట్రిక్స్' మామూలుగా లేవు కదా. విషయంలోకి వెళ్తే ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ ప్రజలందరికీ హామీ ఇచ్చాడు, మేము మంచి పరిపాలన అందిస్తాము, కూటమి తరపున జరిగే పరిపాలనలో జనసేన కీలక పాత్ర పోషిస్తుంది అని చెప్పారు. చెప్పినట్టే ఆయన యాక్చువల్గా సినిమాలు చేసుకుంటారు, రాజకీయాలు అంటే అలా మనుషులకి మంత్రి పదవులు ఇప్పించుకుంటారు ఎమ్మెల్యేలకి, ఈయన పెద్దగా యాక్టివ్గా ఉంటారు అనుకున్నాం. బట్ ఏంటంటే దా అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఈయన ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకుని మంత్రి పదవులు కూడా తీసుకుని తన శాఖలకి న్యాయం చేస్తూ ప్రతిరోజు సమీక్షలు నిర్వహిస్తూ, అదేవిధంగా ఒక స్పెషల్ సెల్ ఏర్పాటు చేసి మంగళగిరి పార్టీ ఆఫీసులో అక్కడికి వచ్చే సమస్యలన్నింటినీ నేరుగా అధికారులతో మాట్లాడుతూ ఒక వింగుని ఏర్పాటు చేశారు సమస్యల పరిష్కారం కోసం. ఇప్పుడు ఇది పవన్ కళ్యాణ్ యొక్క మెచ్యూరిటీని ప్లస్ భవిష్యత్తు రాజకీయాల్లో తాను పోషించబోయే పాత్రకి బలమైన పునాదులు వేసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఈ రకంగా చూస్తే పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ మామూలుగా లేవు.